గుత్తికోట వచ్చే పర్యాటకులు ఎక్కడి నుంచైనా కానీ హైదరాబాద్, బెంగళూరు, హంపి, గండికోట నుంచి వచ్చే పర్యాటకులు ఒకసారి మా గుత్తి కోట సంరక్షణ సమితి టీంకి ఫోన్ చేస్తే మీకు ఇక్కడ ఏ వసతులు కావాలన్నా మేము ఇక్కడ దగ్గరుండి చూసుకుంటాము. ఈ సందర్భంగా ఈ వీడియో చూసి మీకు ఇక్కడ భోజన సదుపాయాలు కానీ, ఇక్కడ మీకు ఆటోలు కానీ, ఒకవేళ ట్రైన్కి వచ్చిన వాళ్ళు కానీ, ఇంకా ఎక్కడెక్కడి నుంచో బస్సులకు వచ్చిన వాళ్ళకి కానీ ఇక్కడ ఆటో అరేంజ్ చేస్తాము. మీరు ఏమి ఫీల్ కావాల్సిన పనిలే, మాకు ఫోన్ చేస్తే మేము అన్ని విషయాలు గుత్తికోటకి గైడ్ని కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. ఈ సందర్భంగా వచ్చిన వారికి భోజన భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేయాలని గుత్తి కోట సంరక్షణ సమితి భావిస్తుంది. మా number eight nine one nine double three one eight one two. మీ విజయభాస్కర్ ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. ఈ సందర్భంగా గుత్తికోటకు వచ్చే పర్యాటకులకు మా సంరక్షణ సమితి ఎప్పుడూ సహాయ సహకారాలు అందిస్తుంది. అలాగే మీరు గుత్తికోటకు వచ్చిన తర్వాత కూడా మీ యొక్క ఫోటోలని, వీడియోలని ప్రపంచానికి తెలియజేసి మా అనంతపూర్ జిల్లాలో అతిపెద్ద కోట ఇక్కడ ఉంది అని మీరు ప్రపంచానికి తెలియజేస్తే ఈ విషయాలన్నీ ప్రభుత్వానికి చేరుతాయి, అప్పుడు వారికి తెలుస్తాయి. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటికే ఎంపీ గారు పార్లమెంటులో ఒక వాయిస్ ఇచ్చారు. చాలా గుత్తి ప్రజలందరూ అతనికి ధన్యవాదాలు కూడా తెలిపారు. ఈ సందర్భంగా ప్రతి రాజకీయ నాయకుడు, ప్రతి పౌరుడు, గుత్తి పౌరుడు వీరందరూ ఈ గుత్తికోటను ప్రమోట్ చేస్తూ ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువకులకు ఉపాధి అవకాశాలు కూడా కల్పించేందుకు మనమందరూ గుత్తికోట సంరక్షణ సమితినే కాదు, గుత్తిలో ఉన్న ప్రజలు, అలాగే ఇంకా స్వచ్ఛంద సంస్థలు చాలా ఉన్నాయి, అలాగే రాజకీయ నాయకులు, అన్ని పార్టీల రాజకీయ నాయకులు, అలాగే విద్యా సంస్థలు ప్రతి ఒక్కరూ పాటుపడితే ఈ యొక్క గుత్తికోట ఖచ్చితంగా మనము పర్యాటకంగా చేసుకొని మన ప్రాంతాన్ని సుభిక్షంగా చేసుకొని భావితరాల్లో మన పిల్లలు పిల్లలు భవిష్యత్తు మన గుత్తిలోనే మనము ఏర్పాటు చేసుకొని ఎక్కడికో బెంగళూరు, హైదరాబాదు, అమెరికా పోతుంటాం. అట్లా కాదు, మన గుత్తికోటనే మనకు అక్షయ పాత్ర మాదిరి ఉంది. ఇక్కడ పర్యాటకంగా చేస్తే భూములకు రెక్కలు వస్తాయి, రైతులు బాగుపడతారు, అలాగే చిరు చిరు వ్యాపారస్తులు, పెద్ద పెద్ద హోటల్స్ వారు ప్రతి ఒక్కరూ రైల్వేకి ఆదాయం వస్తుంది, ఆర్టీసీకి ఆదాయం వస్తుంది. ఇవన్నీ గమనించి ప్రభుత్వాలు కూడా మా గుత్తికోట సంరక్షణ సమితి చేస్తున్న పోరాటంలో వాళ్ళు కూడా సహకరించి త్వరలో గుత్తికోటను పర్యాటకంగా చేస్తారని ఈ సందర్భంగా mr k టీం తరఫున మేము ఇక్కడ నుంచి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you అండి.
కట్ చేస్తున్నా.
కట్ చేసే.